సూది అతి సూక్ష్మమైన వస్తువు అయితేనేమి, దానిని వాడేటప్పుడు ఎంతో శ్రద్ధగా వాడాలి. ఏకాగ్రతతో సూది బెజ్జములో దారం ఎక్కించాలి. ఒకవేళ అశ్రద్ధ వహించినా, జాగరూకత లేకపోయినా సూది డైరెక్ట్గా మన బొటన వేలికి గుచ్చుకొని గాయపరుస్తుంది. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో ఈ ఆగమన నిరీక్షణ కాలములో కూడా మెలకువ, ఏకాగ్రత, జాగరూకత, ప్రార్థన అనేవి అత్యంత ప్రధానమైనవి. ఇవి లేకుండా మనము పండుగ కోసం, రక్షకుని జయంతి కోసం ఎదురు చూసినా నిష్ప్రయోజనమే. కనుక స్నేహితులారా, ఇటు క్రీస్తు జననం కోసం, అటు రెండవ రాకడ కొరకై జాగరూకతతో మెలకువ కలిగి ప్రభు కొరకై వేచి ఉందాం, నిరీక్షిద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.